ప్రకృతి వాతావరణం మారుతుంది, పర్యావరణం మారుతుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది. ఆవు పాలు అమ్మ పాలు లాంటివి అని చెప్పేసి పాదయాత్రలో ఆవు జీవిగా ఉండాలి, గోరక్షగా ఉండాలని చెప్పేసి గోరక్ష పాదయాత్రలో బందిన బాలకృష్ణమూర్తి ఒక 2 నిమిషాలు మా గౌడ స్వామి మాట్లాడి మాకు ఇవ్వాలి. ఆ తర్వాత పడి వెలిగించేస్తా ప్లీజ్.
స్వామి శరణం, జై గోమాత. ప్రపంచంలో మొట్టమొదటిసారి ఒక గోవుతోని ఒక గోవు కోసం నడిచే అవకాశం నాకు వచ్చినందుకు నిజంగా అయ్యప్ప స్వామికి నేను కృతజ్ఞతగా ఉన్నాను. 6 నెలలు అయ్యప్ప మాల వేసుకొని ఈ గుండెల మీద అయ్యప్ప మాలతోనే ఈ పాదయాత్ర సక్సెస్ అయింది స్వామి. నిజంగా చెప్తున్నాను, అయ్యప్ప మాల నా మెడలో లేకపోతే ఇంత పెద్ద పాదయాత్ర శ్రీనగర్ లాల్ చౌక్ నుంచి 182 రోజుల పాదయాత్ర చేశానంటే నా స్వామి నా గుండెల పైన ఉన్నాడు కాబట్టే చేయగలిగాను స్వామి. హైదరాబాద్లో డిసెంబర్ 22న ఒక గోమాతకు ఇరుముడి కట్టాం. ఆ రోజు కేశవ గురుస్వామి గారు, నేను చాలా ఇబ్బందులతో ఉన్నాను, పెద్దలు మహానుభావులు నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. నా యాత్రకు వచ్చి 21,000 రూపాయలు వారు నాకు ఇచ్చి ఈ పాదయాత్రను నిజంగా నాకు చాలా నేను మర్చిపోలేను. ఒక్కొక్క రూపాయి ఎవరో మహానుభావులు సహాయం చేశారు. ఆ రోజు ఇరుముడి కట్టిన గోమాతకు శబరిమల వరకు తీసుకెళ్ళడం జరిగింది. ఇరుముడితోని గోమాత, అయ్యప్ప ఈ గో సంతతిని కాపాడమని చెప్పి ఒక గోమాత ప్రపంచంలో మొట్టమొదటిసారి శబరిమల వరకు చేరుకున్నాం. ఒక్క విషయం మాత్రం చెప్తాను స్వామి, ప్రైవేట్ కోర్ బోర్డు వారికి మేము ఒక నెల అర్జీలు పెట్టుకున్నాం తీసుకెళ్ళాలని చెప్పి, కానీ 3 రోజుల ముందు దేవస్థానం పర్మిషన్ జరిగింది. మీరు ఒక యానిమల్ పైకి జరిగింది. చాలా పంప వరకు గోవు వచ్చింది, పోలీసు వాళ్ళని ఆపేయడం జరిగింది. ఆ రోజు చాలా పెద్ద వాగ్వాదం జరిగింది వారితో. ఆ రోజు నేను అయ్యప్ప స్వామికి మొక్కాను, స్వామి 32 సంవత్సరాలుగా శబరిమలకు వస్తున్నాను, ఒకవేళ ఈ ఆవు ఇరుముడితో శబరిమల కొండకు రాకపోతే నేను కూడా శబరిమల కొండకు రానని చెప్పి అయ్యప్ప స్వామికి పంప గణపతి అక్కడ కూర్చున్నాను స్వామి. అయ్యప్ప స్వామి మహత్యం ఎలాంటి స్వామి, ఒక నిమిషంలో మన పైన పిడుగు పడుతుందంటే ఆ స్వామి కుటుంబ సభ్యులు ఎవ్వరు వచ్చేసి అయ్యప్ప అంటే ఆయన ఆపే తత్వం మన అయ్యప్ప స్వామి. అలాంటి స్వామిని మొక్కాను. అక్కడ ఏం జరిగిందో ఏం సంగతో నాకు తెలియదు. ఈ గోమాత పోలీసులు దాటి అది పరిగెత్తుకుంటూ ముందుకెళ్ళిపోయింది స్వామి. పోలీసులు అరుస్తున్నా కానీ ఆ శబరిమల కొండ పైకి వరకు ఎక్కి ఇరుముడితోని స్వామి సన్నిధి 18.
రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ గోమాత లేకుండా అయ్యప్ప మాల వేయలేము. ఆవు పేడతోనే విభూతి. మండల కాల దీక్ష చేసి ఇరుముడికి నెయ్యి అభిషేకం కావాలంటే ఒక ఆవు నెయ్యితోనే మాత్రం సాధ్యం స్వామి. దయచేసి ఈ గోవు అయ్యప్పకు మొరపెట్టుకుంది, గో సంతతిని కాపాడమని. మనందరి బాధ్యత ఈ గోవును, ఈ ధర్మాన్ని కాపాడదాం. నా దేశం భగవద్గీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం అగ్ని పుణ్య. అలాంటి సంస్కార గంగలో పుట్టిన ప్రతి ఒక్కరము కులాల పేరుతో, పార్టీల పేరుతో విడిపోకుండా ఈ ధర్మాన్ని మనం రక్షిస్తే ఈ ధర్మం మన పిల్లలను, మన భవిష్యత్ తరాలను రక్షిస్తుంది. కాబట్టి అందరం సంఘటితంగా ఈ ధర్మాన్ని రక్షిస్తాం. భారత్ మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ, గో మాతా కీ.